హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఫ్యామిలీ ఉన్నారండి, భార్య భర్త ఇద్దరు పిల్లలు. అయితే వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటున్నారు, చాలా హ్యాపీగా కూడా ఉంటున్నారు. మరి భర్త ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నాడండి. ఆ కంపెనీలో చాలా నమ్మకంగా చేస్తూ ఉన్నాడు, కుటుంబాన్ని చాలా హ్యాపీగా చూసుకుంటూ ఉన్నాడు. చాలా చాలా హ్యాపీగా ముందుకు సాగిపోతున్న సమయంలో సడన్గా తన బాస్ దగ్గర నుంచి తనకి కాల్ వచ్చిందండి. బాసు తను చేసేటటువంటి కంపెనీలో ఉండడు, విదేశాల్లో ఉంటాడు. కాబట్టి వెంటనే నువ్వు అర్జెంటుగా రావాలి నా దగ్గరికి అని ఒక కాల్ వచ్చిందండి. ఆ కాల్ వస్తే వెంటనే భర్త మరి ఫ్లైట్లో వెళ్ళవలసి వచ్చిందండి. వెళ్ళవలసి వచ్చినప్పుడు మరి ఫ్లైట్లో వెళుతూ ఉండగానే చాలా దూరం వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం అనుకూలించకపోవడంతో మరి పైలట్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడండి. మరి వాతావరణం సరిగా లేని కారణంగా దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో ఇది ల్యాండ్ కాబోతుంది, అందరూ గమనించాలి అని చెప్పేసి ఇచ్చాడండి. అక్కడ కట్ చేస్తే వెళ్ళాడు, మాట్లాడేశాడు. అయితే మరి బాస్ దగ్గర నుంచి తిరిగి వచ్చేసాడండి. తిరిగి వచ్చేసిన తర్వాత తను ఒక మంచి కారు కొనుక్కున్నాడండి. చాలా వైట్ కలర్ కొనుక్కున్నాడు. తనకి చాలా చాలా ఇష్టమైనటువంటి మంచి కారు కొనుక్కున్నాడండి. ఆ కారుని చాలా ప్రాణంగా చూసుకుంటూ ఉన్నాడు. ఎంత ప్రాణంగా చూసుకుంటున్నాడంటే ఇంక ఎవ్వరూ కనిపించట్లేదు ఆ కారు ముందు. అయితే ఎంతో ప్రేమగా ఉండేటటువంటి అతను ఆ ప్రేమంతా ఫ్యామిలీ మీద ఉన్నది, బిడ్డల మీద ఉన్న ప్రేమంతా కూడా ఆ కారు మీద పెట్టేశాడండి. ఆ కారుని ప్రేమించినంతగా ఎవరిని ప్రేమించట్లేదు, కారుని ప్రేమించినంతగా ఎవరిని ప్రేమించట్లేదండి. అయితే ఒకరోజు ఏమైందంటే ఉదయాన్నే లేచి బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసిన తర్వాత మరి ఆ కారు క్లీన్ చేసుకుందారని చెప్పేసి తను చాలా చక్కగా క్లాత్ పెట్టుకుని తుడుచుకుంటూ ఉన్నాడండి. ఈలోపు తనకున్నటువంటి కుమారుడు వచ్చి నాన్న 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 అంటూ ఉంటుంటే నాన్న ఏం పట్టించుకోవట్లేదండి. ఆ కారు మీదే తన పూర్తి కాన్సన్ట్రేషన్ ఉంది. అయితే పట్టించుకోవట్లేదు. నాన్న ఒక పక్కనే ఆ కారు తుడుచుకుంటుంటే ఆ బాబు వెళ్ళి బ్యాక్ సైడ్కి వెళ్ళి ఒక పెన్సిల్ తీసుకుని వెళ్ళి గీస్తూ ఏదేదో రాస్తున్నాడండి. ఒకటి రెండు సార్లు ఆ నాన్న గసిరాడు, అయినా కేకలేసాడు. ఆ బాబు వెళ్ళలేదండి. నాన్న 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 అంటూ నాన్న చుట్టూ తిరుగుతున్నాడు. అక్కడ గీతలు గీతలు గీస్తూ ఏదో పెన్సిల్తో రాసుకుంటూ ఉన్నాడు. అయితే ఇతనికి చాలా పట్టరాని కోపం వచ్చేసిందండి. ఎంత కోపం వచ్చిందంటే చాలా మూర్ఖంగా ప్రవర్తించసాగాడు. అయితే కోపం వచ్చి ఏం చేశాడంటే అక్కడ ఒక రాడ్డులాగా ఒక రించు లాంటిది ఉంటే పొడవాటి రించు, ఆ రించు ఇచ్చుకుని తల మీద గట్టి కొట్టాడండి. అతనికి ఎంత కోపం ఉందో అంత కోపం ఆ బాబు మీద చూపించేటప్పటికి వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. పడిపోయినటువంటి ఆ కుమారుణ్ణి వెంటనే పరుగు పరుగున పరుగు పరుగున హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడండి. భుజం మీద వేసుకుని మరి పరుగు పరుగున తీసుకుని వెళితే వెంటనే డాక్టర్ గారు టెస్ట్ చేసి అన్ని టెస్టులు చేసి బాబుకి ఏమైంది అంటే, నేను విచక్షణ కోల్పోయి ప్రవర్తించానండి నా బిడ్డ ఎడల. కోపం వచ్చి నేను కారు క్లీన్ చేసుకుంటుంటే ఏదేదో పిచ్చి గీతలు గీస్తున్నాడని చెప్పేసి ఆ కారు మీద ఉన్న ఇష్టంతో బాబుని కొట్టేటప్పటికి పడిపోయాడంటే చాలా తప్పు చేసావయ్యా. ఎంత తప్పు చేసావంటే విచక్షణ కోల్పోయి నీ కుమారుణ్ణి ఐరన్ రించ్తో కొట్టావు, తగలరాని చోట తగిలింది, నీ బాబు ప్రాణం పోయింది అని డాక్టర్ చెప్తూ ఉంటే ఒక్కసారిగా పెద్ద షాక్ గురైపోయాడండి. ఎప్పుడైతే బాబును పరుగు పరుగు తీసుకుని వెళ్ళిపోతున్నాడో వెంటనే భార్య కూడా వెనకాల పరుగు పరుగున వచ్చిందండి. లోపల నుంచి డాక్టరు చెప్తున్న ప్రతి సిచ్యువేషను, ప్రతి మాట కూడా ఈ భార్య ఆ గ్లాసులు బెజ్జాల్లోంచి, ఆ డోరు మరి ఆ సందుల్లోంచి ఆ మాటలన్నీ విన్నదండి. విని గుండె పగిలేలా ఏడ్చి ఏడ్చి పెద్ద షాక్ గురయ్యి పడిపోయి తను ప్రాణం పోయిందండి. చూసారండి, క్షణికావేశంలో చేసేటటువంటి పనులు భయంకరమైన మూర్ఖ స్వభావంతో విచక్షణ కోల్పోయి ఆ కోపంతో ప్రవర్తించడం వల్ల కారు పోతే ఇంకో కారు కొనుక్కోవచ్చు. దేవుడు మంచిగా ఆశీర్వదించి నీ పరిస్థితులన్నీ బాగుంటాయి. బిడ్డ పోయింది, భార్య పోయింది, ఆ కారు మీద ఉన్న ప్రేమతో కుటుంబాన్ని కోల్పోయావు కదా, కుటుంబాన్ని ప్రయోగొట్టుకున్నాడు కదా. కాబట్టి ఎవరైనా సరే కోపపడే ముందు విచక్షణ కోల్పోయినట్లయితే కనుక మరి చాలా కోల్పోతారు. జీవితాన్నే కాదు, కుటుంబాలు కుటుంబాలను కూడా కోల్పోతారు. కోపం అనేది పెద్ద శాపం అండి. కాబట్టి కోపపడే ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించవలసినటువంటి విషయం. అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నా కొడుకు ఆ కారు మీద గీసిన గీతలు చూసుకుని ఏడవాలి అని ఆ కొడుకు గీసినటువంటి ఆ పిచ్చి గీతలను చూడటానికి వచ్చాడండి తండ్రి. అక్కడ గీసిన చిన్ని చిన్ని పిచ్చి గీతలతో పాటు ఏమని రాశాడో తెలుసండి? నానా నానా నువ్వంటే నాకు చాలా ప్రాణం, నువ్వంటే నాకు చాలా ప్రాణం, I love you daddy, I love you daddy, I love you daddy అని రాశాడంట. అవి చూసి చదివి గుండె పగిలేలా ఏడ్చాడండి ఆ తండ్రి. ఇది మీకు స్టోరీలాగే కనిపించవచ్చు, ఇది నిజంగా జరిగినటువంటి కథ అండి. ఎంతోమందికి కనువిప్పు కలిగిస్తుంది. ఇలా ప్రవర్తించేవారు కూడా లేకపోలేదు సమాజంలో అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. కుమారుడు కోల్పోయాడు, భార్య కోల్పోయింది, కుటుంబాన్ని కోల్పోయినట్టే కదండి. ఇంకొక పసిబిడ్డ ఆడబిడ్డ ఉండిపోయింది, తన తల్లి లేనిదే, తోబుట్టు లేనిది కదా మిగిలిపోయిందండి.
కాబట్టి కోపము అనేది చాలా పెద్ద పాపమండి. నువ్వు ఎప్పుడైతే కోప కోపపడుతూ ఉంటావో, పడొచ్చు, కోపం అందరికీ ఉంటుంది, కోపపడుడి, కానీ పాపం చేయకూడదు. ఎంతవరకు అంటే అంతవరకే. అంతేకాని విచక్షణ కోల్పోయి తన్ను తాను మర్చిపోయి మరి ఏం జరిగినా కూడా అది ఇంటికొచ్చి కుటుంబం మీద, బిడ్డల మీద చూపిస్తే కనుక అది నష్టపోయేది నువ్వే. జీవితంలో మళ్ళా నువ్వు కొని తెచ్చుకోలేవు. ఆ షాకు నుంచి బయటికి రావాలి అంటే కనుక అది చాలా కష్టం. దేవుడిచ్చినటువంటి భార్యని, బిడ్డల్ని మరి చక్కగా చూసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్ళిపో. ఉన్నదాంతో సంతృప్తి పడు, లేని వాటి కొరకు పరుగులు తీయొద్దు. సంతృప్తి కలిగి జీవిస్తే గుడిసెలో ఉన్న గంజి నీళ్ళు తాగినా కూడా అది ఆనందమే. నువ్వు కార్లుండి, బంగ్లాలుండి, డబ్బుండి, బంగారం ఉండి, వజ్రాలుండి, అన్నీ ఉండి మరి సంతృప్తి లేకుండా, కుటుంబాన్ని చూసుకోకుండా, బిడ్డల్ని చూసుకోకుండా హత్యాసలకు పోతే నీ జీవితంలో నువ్వు సర్వస్వం కూడా కోల్పోయినట్టే. కాబట్టి తన ప్రవర్తన సరిచేసుకుంటే తన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు అంటండి. తన ప్రవర్తనను సరిచేసుకోలేకపోతే దీని అర్థం తన ప్రాణాన్ని తను కాపాడుకోలేడు. కాబట్టి గమనించండి ప్రతి ఒక్కరూ మిత్రమా, కోపం అనేది చాలా భయంకరమైనటువంటి కోపం కుటుంబాన్ని కోల్పోయేటటువంటి విధంగా చేస్తుంది, ఎన్నో బంధాలు తెగిపోయేటటువంటి విధంగా చేస్తుంది, ఎన్నో పరిస్థితులు తారుమారయ్యేటటువంటి విధంగా చేస్తుంది. కాబట్టి ఈ కోపంగా ఉన్న ఉండేటటువంటి వాళ్ళు, మూర్ఖ స్వభావంతో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మరి తగ్గించుకుని మాట్లాడటం, మరి మనకు మనమే. మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ మీకు పెట్టడానికి ఉంటుంది. Moral stories, inspiring stories, motivational words, జీవిత సత్యాలు, నీతి కథలు, ఇంకా మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ని మీరు ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ, నా వీడియోస్ కనుక తప్పకుండా నచ్చినట్లయితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.